అబద్ధాలు మాట్లాడినా, వీళ్ళు ఎంత పేపర్లలో పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి రాసుకున్నా, తాటికాయల అక్షరాలతోటి ప్రభుత్వం పైన పార్టీ పైన వ్యతిరేకత రాసినా కూడా ఎటువంటి పరిస్థితి ఉండదు.
ఎవరు ఎవరు ఎవరేం తక్కువ కాదండి, అందరు రాస్తున్నారు. ఎవరు అక్కడ ఏపీలో ఎవరు తక్కువ కాదు, అందరు రాస్తున్నారు. వాళ్ళు రాయట్లేదని మీరు మానట్లేరు, మీరు మానట్లేదని వాళ్ళు రాయడం ఆపట్లేరు. అందరు రాస్తున్నారు, చూస్తున్నాము. ఎస్ లక్ష్మణ్ గారు, ఎస్ చూస్తున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు.
మేము వాస్తవాల్ని ప్రజల మధ్య మేము వాస్తవాల్ని ప్రజల మధ్య తీసుకువెళ్తాం.
ఎస్ చూస్తున్నారు.
ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజల మధ్య తీసుకెళ్తాం తప్ప
ఎస్ మురళి గారు చెప్పండి ఏంటి?
సునీత గారు,
మా మెదడులో ఉన్నది ప్రజల మధ్య బలవంతంగా రుద్దేటువంటి పరిస్థితి మాకు లేదు, రాదు కూడా.
ఓకే చూద్దాం,
డిఎన్ఏలో మేము అనేక అనేక జాతుల కలయిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నాం. ఎస్, అనేక జాతులు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలు అన్ని కలిపి
సునీత గారు, సునీత
చెప్పండి.
అందరికీ న్యాయం చేసేటువంటి
గారు,
ఎస్ ఇంటరప్ట్ అవ్వచ్చు, చెప్పండి
పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటది.
సునీత గారు,
చంద్రబాబు నాయుడు ఎక్కడ చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి వచ్చినాడు?
సునీత గారు,
కాంగ్రెస్ పార్టీ నుంచే కదా వచ్చింది. చంద్రబాబు నాయుడు ఏమైనా ఆకాశం నుంచి
చెప్పండి చెప్పండి సురేందర్ గారు చెప్పండి.
సునీత గారు,
ఊడిపడ్డా?
ఒక నిమిషం అండి గజేంద్ర గారు.
లేదు కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమి చేశారో అది చెప్పని చెప్పండి మేడం.
కాబట్టి వాళ్ళ మాట్లాడు వాళ్ళ మాట్లాడ అరే
ఎస్
ఇప్పుడు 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 ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రానికి ఏం చేశారో చెప్పని చెప్పండి.
నేను వంద పాయింట్లు వంద చెప్తాను, పేదలకి ఏం చేసినామో మేము వంద చెప్తాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి మేము చెప్తాము, వినండి.
ఇప్పుడు రాష్ట్రంలో అన్ని మేము అభివృద్ధి చేసాం, అభివృద్ధిని అభివృద్ధిని మేము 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 అడుగుతాం ఓటు అంటున్నారు కదా.
మీరేం చేసినారు రెండే రెండు అంశాల గురించి మాట్లాడితే మేము రాజకీయాల నుంచి తప్పుకుంటాము.
ఈ ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశారో చెప్పని చెప్పండి
మీరు మీరు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో చెప్పగలుగుతాము. మేము ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేసినామో చెప్పగల చెప్పగలుగుతాము.
మేడం గారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేశారు?
మీరు మా గురించి మాట్లాడతారా? అది తప్పు.
ఒక కంపెనీని తీసుకొచ్చారా? ఒక కాలువ కట్టారా? ఒక బోర్ వేసారా? ఒక ఉద్యోగం ఇచ్చారా?
ఎన్ని బోర్లు వేసినాము, ఎన్ని రోడ్లు వేసినాము చూపిస్తాము.
ఏం చేశారో చెప్పని చెప్పండి.
మీరు రోడ్ల మీద తిరిగి మీరు ఎన్ని అరే చెప్తాను
ఏం చేశారో చెప్పని చెప్పండి. ఏం చేశారు?
ఒక్క నిమిషం అవకాశం
వినాలా?
ఓకే
మీరు వచ్చిన వెంటనే
పిల్లవాడు
ఓకే అండి,
రాజధాని నాశనం చేశారు,
పిల్లవాడు
చూస్తాం, మేము కూడా చూస్తామండి.
అమరావతిని
పిల్లవాడు
Yes yes
ముంచేశారు, పోలవరాన్ని ముంచేశారు, సిపిఎస్ రద్దన్నారు, సిపిఎస్ రద్దు లేదు, ఒకటో తేదీ జీతం లేదు, నిరుపేదలకి పింఛను కూడా ఇవ్వలేని
కడుపులో ఉన్నప్పటి నుంచి ముసలివారి వరకు కూడా ముసలి వారు కూడా ప్రభుత్వం అండగా ఉంది. వాళ్ళకి ఏం కావాలో చేసేటువంటి పరిస్థితి మాకుంది. మీ విధంగా కడుపులో ఉన్న బిడ్డను కూడా
yes yes
దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు.
అమ్ముకునేటువంటి పరిస్థితి మీకు.
వీళ్ళు ఏం అభివృద్ధి చేశారు ఈ రాష్ట్రానికి?
నేను చెప్తా వినండి, మేము చెప్తా వినండి.
ఏం వెలగబెట్టారు వీళ్ళు? ఏం వెలగబెట్టారో చెప్పండి.
ఇంగ్లీష్ మీడియం పెడితే ఓర్వలేని మీరు కూడా మాట్లాడుతున్నారు.
ఏదైనా ఉంటే చిత్తశుద్ధి కంపెనీ ఎంత పెట్టుబడి ఎంత తీసుకొచ్చారు వీళ్ళు?
ఇంగ్లీష్ మీడియం పెడితే పిల్లలు చదువుకొని యాడ బాగుపడిపోతారని వాళ్ళు కూడా కేసులు వేసినటువంటి పరిస్థితి మీకుంది.
ఈ ఐదు సంవత్సరాల్లో పెట్టుబడి ఎంత తీసుకొచ్చారు చెప్పని చెప్పండి.
మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు. వినాలా? ఫస్ట్ ఫస్ట్ విను.
ఊరికే సొల్లు మాట్లాడుకోవడం ఎందుకు?
ఏం చేసామో చెప్తాం, మేము గర్వంగా చెప్తాం, కాలు రెగేసి చెప్తాం.
ఉపయోగం ఎందుకు? ప్రజలు వింటున్నారు కదా, సొల్లు వల్ల ఉపయోగం ఎందుకు మీకు?
వినాలా? ఫస్ట్ ఫస్ట్ విను, మేము ఏం చేసామో చెప్తాం విను. కడుపులో ఉన్నటువంటి బిడ్డగా నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అండగా ఉన్నటువంటి పార్టీ, అండగా ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము.
ఏం చేశారో చెప్పయ్యా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏం కుడిచారో చెప్పండి. మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం కుడిచారు మీరు?
అదే విధంగా పిల్లవాడు అరే వినాలని చెప్తాం విను, ఏం చేసినా చెప్తాం విను, నేను ఏం చేసినా చెప్తాం విను.
ఏం కొలిచారు మీరు? ఏం కొలిచారు? ఒక కంపెనీ తీసుకొచ్చారా? ఉద్యోగం తీసి ఒక ఉద్యోగం ఇచ్చారా మీరు?
అరే మీరు మీ మాదిరి మేము ఏమార్చము, మేము వినాలా ఫస్ట్.
ఒక ఉద్యోగం ఇచ్చారా ఈ రాష్ట్ర ప్రజలకి?
రెండో విషయము రెండో విషయము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలన్నా, బానిసత్వం పోవాలన్నా చదువు ఒకటే మార్గం అని ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చి వాళ్ళకి ఉచితంగా విద్య కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తే దానికి కూడా అడ్డుకుని కోర్టులో కేసులేసి పిల్లలు బాగుపడిపోతారు, బానిసత్వం పోతుంది, వీళ్ళు చదువుకుంటే ప్రపంచంలో జరుగుతున్న విషయాలు తెలిసిపోతుంది అనేసి
ఒక ఉద్యోగం ఇచ్చారా? ఒక కంపెనీ తీసుకొచ్చారా? ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చారు వీళ్ళ రాష్ట్రానికి? ఊరికే ఏ ఏంది అడ్డుకునేది? ఏంది ఏంది అడ్డుకునేది? ఒక నిరుపేదకు ఒక ఇల్లు ఇచ్చారా మీరా? ఒక
yes yes okay
కోర్టులో కేసులేసి అడ్డుకునే పరిస్థితి మీకు మీద ఉంది.
నిరుపేదకు ఒక ఇల్లు ఇచ్చారా మీరా? మీరు కూడా మాట్లాడుతున్నారు.
రెండో విషయం, పేదవారికి ఇల్లు కట్టించి ఒక మంచి సదుపాయాలతో కలిగినటువంటి
మీరు నోరుంది కదా అని మాట్లాడితే సరిపోదు.
yes ఒక నిమిషం అండి.
ఒక
ఎస్
ప్రజలు
దీన్ని
ఎస్
పరిపాలన సరసాలు
కల్పించాలనేసి మేము ఇల్లు
గజేంద్ర గారు, సురేంద్ర గారు ఒక నిమిషం అండి.
కట్టించారు.
కట్టిస్తే దాన్ని కూడా
ఎస్ ఆగండి,
నాలుగు
కోర్టులో చేసేసి
ఇంకా చాలండి, ఒక నిమిషం, ఇంకా టైం
సంవత్సరాల ఐదు నెలల్లో
వాళ్ళకి ఇల్లు రాకుండా
డిబేట్ లో
సరసాలు
చేసినటువంటి పరిస్థితి
టైం తక్కువగా ఉందండి.
సరసాలు కాకుండా తిరిగిన
మీకుంది.
ఎస్ ఎస్ అందరు
మీరు ఇల్లు
ముఖ్యమంత్రి
చూస్తున్నారు,
ముందు
ఈ రాష్ట్రంలోనే
ప్రజలు కూడా చూస్తున్నారు.
మీరు మళ్ళీ
ఎస్
చూస్తా ఉన్నాం.
మాట్లాడుతున్నారు.
ఓకే అండి, దయచేసి
మూడో విషయము, ఆరోగ్యశ్రీ
దేశంలో ఎక్కడే కానీ
వీళ్ళిద్దరిని మ్యూట్ లో పెట్టండి ఒక్క నిమిషం.
ద్వారా అనేక రోగాల్ని నయం చేసేటువంటి ఐదు ఉంది.
ఎస్ లక్ష్మణ్ గారు, ఎస్ ఒక నిమిషం అండి. సురేందర్ గారు, గజేంద్ర గారు ఒక నిమిషం అండి. ఎస్ లక్ష్మణ్ గారు, ఇప్పుడు మరోపక్క ఇప్పుడు బీజేపీ విషయానికి వస్తే కూటమిలో భాగంగా సీనియర్లని కాదని కూడా నిన్న మొన్న